హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వంట ఏందో చూద్దామా మరి? మటన్ కైమా అండి. మటన్ కైమా ఎలా చేయాలో చూద్దామా? దానికి కావలసిన మసాలా అండి, చేపల మసాలా అంటారు ఇది. కొద్దిగా చేపల మసాలా తీసుకొని తగినంత పసుపు, దాంట్లో ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. మన ఇంట్లో షుగర్ బీపీ ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలి. ధనియాల పొడి తగినంత వేసుకోవాలి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు తక్కువ వేసుకోవాలి. మిరప్పొడి అండి, ఎందుకంటే మసాలా ఫస్ట్ వేసిన మసాలాలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి కారపొడి మనం తక్కువ వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ వేసి బాగా వాటర్ లేకుండా కలుపుకోవాలి. ఎందుకంటే మనం మాంసంని ముందే కడిగి పెట్టేసుకుంటాం కదా, ఆ తడే సరిపోతుంది. ఇలా మొత్తము కలుపుకోవాలి. అంతా మసాలా అంతా కీమాకి సరిపోయే అంత ఇదంతా కైమా అంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఎక్కువ ఉన్నిందనుకోండి, ఎక్కువ ఉన్న ముందు ఎక్కువ ఉన్నప్పుడు మనము కొన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకోవాలి. లేకుంటే అదంతా మిక్సీ జారుకు సరిగ్గా రాదన్నమాట మెత్తగా. అందుకు కొద్ది కొద్దిగా మనం మిక్సీ వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉందో, చాలా స్మూత్గా ఎలా వచ్చిందో. కొద్ది కొద్దిగా అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా ముద్దకు రాదు అన్నమాట. అంత ఎక్కువ సేపు ఉన్నిందనుకో, ఒకవేళ వాళ్ళు కొట్టే వాళ్ళు అలా కొట్టినా కానీ మనం చిన్న చిన్న ముక్కలుగా అలా కట్ చేసుకుంటే వస్తుంది. కళాయి పెట్టేసి తగినంత డీప్ ఫ్రైకి తగినంత మాత్రమే, ఎక్కువ లేకుండా మళ్ళీ ఆయిల్ అంతా వేస్ట్ అవుతుంది కదా, అలా లేకుండా డీప్ ఫ్రైకి తగినంత మాత్రమే వేసుకోవాలి. వేసుకున్నాక చిన్న చిన్న ముద్దలుగా చేతికి కొంచెము తడి చేసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. ఆయిల్ డీప్ ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయాలి. ఇలా వేసి ఎక్కువ మాడిపోకుండా అలా దూరగా రెడ్ కలర్లో కరకరలాడేటట్లు వచ్చేటట్లు వేయించుకోవాలి. మరి మనము ఒక్కొక్కటి వదలకుండా ఒక చిన్న ప్లేట్ తీసుకొని ఇలా అన్ని ముద్దలుగా చేసి పెట్టుకొని ఈ ముద్దలు.